గంజాయి కట్టడికి సర్కార్ ఎన్ని చర్యలు తీసుకున్నా ఎక్కడో ఓ చోట పోలీసులకు పట్టుబడుతూనే ఉంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట అంతరాష్ట్ర చెక్పోస్ట్ వద్ద పోలీసుల తనిఖీల్లో రెండు కోట్ల ముప్పై రెండు లక్షల విలువైన నాలుగు వందల అరవై నాలుగు కిలోల గంజాయి పట్టుబడింది. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణలోకి వచ్చిన లారీని తనిఖీ చేసిన పోలీసులు క్యాబిన్ పైన రెండు వందల పదహారు ప్యాకెట్లలో గంజాయిని గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఈ గంజాయి ఏపీలోని విజయనగరం నుంచి మధ్యప్రదేశ్కు అక్రమంగా తరలిస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన కొందరు వ్యక్తులు మధ్యప్రదేశ్ సంబంధించిన ఒక లారీలో విజయనగరం ప్రాంతం నుంచి మధ్యప్రదేశ్కి గంజాయి రవాణా చేస్తూ అశ్వరావుపేట మీదుగా మధ్యప్రదేశ్ వెళ్తారనే సమాచారం మేరకు పేపర్ బోర్డు ఆపోజిట్ ఏరియాలో మధ్యప్రదేశ్ సంబంధించిన లారీ గంజాయితో వచ్చింది. అందులో ఒక ముగ్గురు వ్యక్తుల్ని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖేష్ మను, రాజేష్ అండ్ సాలగ్రామ్, వీళ్ళు ముగ్గురు కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు. వీళ్ళకి సంబంధించి వీళ్ళని రేపు కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. రెండు వందల పదహారు ప్యాకెట్ల గంజాయిని వాళ్ళ లారీలో లోడ్ చేసుకున్నారు. దానిలో నాలుగు వందల అరవై మూడు కిలోల ఏడు వందల ఎనభై గ్రాముల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఇది ఓపెన్ మార్కెట్లో రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల ఎనభై ఏడు వేల రూపాయల వర్త్ కలిగిన గంజాయిని సీజ్ చేశారు.